హాయ్ అండి, ఈరోజు 36 blouse, 36 chest, 37 middle chest. ఓకేనా? ఫస్ట్ మీరు ఇట్లా మడత వేసుకోండి క్లాత్ని. మడత వేసుకున్న తర్వాత మీకు ఇక్కడ హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ కొట్టుకోండి నీట్గా ఉండడం కోసం. ఆ తర్వాత ఫస్ట్ వచ్చేసి మనం పొడవు పెట్టుకోవాలి. పొడవు వచ్చేసి 14 అండి. 14కి నేను హాఫ్ ఇంచు కలుపుతున్నా, 14.5. ఫస్ట్ మనం పొడవు పెట్టుకోవాలి. కొత్తగా చూసే వాళ్ళైనా పాత వాళ్ళైనా మీరు ఒక 2-3 విషయాలు కరెక్ట్గా కనుక ఫాలో అయితే మీ బ్లౌజ్ అయితే సూపర్ ఫిట్టింగ్ వస్తుందండి. ఫస్ట్ పొడవు పెట్టుకున్నాం కదా, ఒకటి మెయిన్ మనం షోలరు ఆర్మ్ హోల్ రౌండ్ నీట్గా వస్తే కరెక్ట్గా వస్తే చాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను 2.25 ఏమో నెక్కుకెళ్ళి, 2.25 నెక్కుకెళ్ళి ఇక్కడ నుంచి ఇక్కడికి 3 షోల్డర్ కోసం 3 తీసుకున్నా. ఎందుకంటే డీప్ నెక్ అంటే 9.5 నెక్ 9.5 ఉంది కాబట్టి నేను ఇక్కడ 2 ఇంచెస్ తగ్గించిన. ఓకేనా? మీకు అర్థమైంది కదా, 2 ఇంచెస్ తగ్గించిన. ఇంకో 9.5 నెక్. ఆ తర్వాత మనం ఆర్మ్ హోల్ రౌండ్ చూసుకోవాలి. ఆర్మ్ హోల్ రౌండ్ ఎట్లా చూసుకోవాలంటే, ఒకవేళ మనకి సైజ్ బ్లౌజ్ లేదనుకోండి, మీరు తప్పకుండా హ్యాండ్తోనైనా ఇలా చూసుకోవాలి. ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి 16. ఇప్పుడు నేను 16 వచ్చేలాగా పెట్టుకుంటున్నా. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఇక్కడికి ఇది చూడండి, 5.75కి ఒక గీత కొట్టుకుంటున్నా. 5.75కి ఒక గీత కొట్టుకొని ఇప్పుడు చెస్ట్ లైన్ అనేది డ్రా చేసుకుందాం. చెస్ట్ ఎంత? 36 చెస్ట్. ఇప్పుడు మెయిన్ చాలా మందికి అర్థం కాంది ఇక్కడేనండి. కొంచెంమంది ఏంటంటే +1 చేస్తారు, కొంచెంమంది 1 కూడా చేయరు, కొంచెంమంది 2 చేస్తారు. ఇప్పుడు నేను చెప్తా వినండి. ఇప్పుడు ఇది హై నెక్ అనుకోండి. నెక్ హై నెక్ అయినప్పుడు మనము తప్పకుండా ఈ బాడీ మెజర్మెంట్స్తో తీసుకునేటప్పుడు తప్పకుండా ఇక్కడ 2 ఎగస్ట్రా తీసుకోవాలి. లేదు వాళ్ళు హై నెక్ బ్లౌజే ఇచ్చినా కూడా మీకు ఆ 2 కలిసి ఇక్కడ ఉంటుంది. ఒకవేళ లేదనుకోండి వాళ్ళకి ఇక్కడ టైట్ వస్తుంది. బ్లౌజ్ టైట్ కానీ లేకుంటే షోల్డర్ దగ్గర బిర్రుకు కానీ, చాలామంది ఫుల్ షోల్డర్ పెట్టకుండానే బోట్ నెక్ అవి ఇవి అంటే కొంచెం తెలిసి తెలవక అర్థం కాక ఫుల్ షోల్డర్ని మెజర్ చేసుకోవడం రాక కాస్త తక్కువ అయ్యి అటు ఇటు అయినప్పుడు ఇక్కడ షోల్డర్ అనేది బిర్రుగా ఉంటుంది అనమాట. బిర్రుగుండి గూడ పైకి ఎక్కువ వస్తుంటుంది. ఏది బోట్ నెక్ బ్లౌజ్ కానీ హై నెక్ బ్లౌజ్ కానీ. అలాంటప్పుడు అంటే ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర కరెక్ట్ కూర్చోకుండా ఇక్కడ ముందుకు వచ్చేస్తుంటుంది అనమాట. నెక్ వైపుకి లాగినట్టు వస్తుంటుంది. అలాంటప్పుడు మీకు అప్పుడే అర్థమైపోద్ది అనమాట మీ ఇది షోల్డర్ తక్కువ ఉంది అని. ఒకవేళ ఇక్కడ కూడా తక్కువైనా ఇక్కడ బిర్రు అయింది. ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే హై నెక్ అయితే +2 తప్పకుండా కలపాలి, 2, 2.5 వరకు కూడా కలపాలి మోడల్ని బట్టి. ఓకేనా? ఇక్కడ క్లాస్ సరిపోదు. ఇప్పుడు మనం డీప్ నెక్ 9.5 అంటే డీప్ నెక్ 7 నుంచి 7, 8, 9, 10 వరకు కూడా ఇంకా ఎక్కువ ఉన్నా కూడా అది డీప్ నెక్ కిందకే వస్తుంది. ఇంకా కొంచెం మంది చూడండి, ఇక్కడ బెల్ట్ అనేది బ్యాక్ సైడ్ బెల్ట్ అనేది ఒక 3 ఇంచెసే ఉంచుకొని బాగా ఇట్లా బ్రాడ్ నెక్ వేసుకుంటారు. అలాంటప్పుడు ఇక్కడ చెస్ట్లో అసలు ఏమీ కలపొద్దు, ఏమీ కలపొద్దు. ప్లస్ మైనస్ చేసినా కూడా పర్వాలేదు, మైనస్ చేసినా అప్పుడు జారిపోకుండా ఉంటుంది, కానీ అస్సలు కలపొద్దు. ఓకేనా? ఇప్పుడు ఇది డీప్ నెక్ కాబట్టి నేను 36కి 6ని 4 భాగాలు చేసి ఎంత వస్తే అంత చెస్ట్ పెట్టేస్తున్నా. ఓకేనా? ఈ 2-3 విషయాలు మీరు అర్థం చేసుకుంటే చాలు, అంతే. బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. అప్పుడు ఇప్పుడు చూడండి 36ని నేను 4 భాగాలు చేస్తున్నా. చూడండి, శ్రద్ధగా వినాలి, శ్రద్ధగా నేర్చుకోవాలి. ఎలాంటి బ్లౌజ్ అయినా ఈజీగా కుట్టగలుగుతాం. 9 వచ్చింది. ఇప్పుడు 9ని ఇక్కడ పెట్టేసుకోవాలి. చెస్ట్ లైన్ దగ్గర 9, ఇది అసలు కొలత. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ కొట్టుకోండి. ఇప్పుడు మనకి నడుము 32 వీళ్ళది. 32కి ఎంత వస్తుందో చూసుకొని ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇది ఎక్కువ వచ్చినా కూడా ఉంచేసుకుంటాను అనమాట. ఎందుకంటే డాట్ కరెక్ట్గా పట్టినప్పుడు మనకి ఇక్కడ కొంచెం ఉన్నా కూడా కటింగ్ చేసినప్పుడు, సారీ స్టిచ్చింగ్ చేసినప్పుడు లాస్ట్కి ఒక కొంచెం క్లాత్ బయటకైనా వస్తుంది, దానివల్ల ప్రాబ్లం ఉండదు. ఓకేనా? నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన. అంతేగాని ఒకవేళ నడుము ఎంత ఉంటే అంత తీసుకొని అంతే చెస్ట్ పెట్టడం తప్పు. కానీ ఎంత చెస్ట్ ఉందో అంత పెట్టుకొని అంత నడుము పెట్టుకోవడం వల్ల పెద్ద ప్రాబ్లం ఏం రాదు. ఓకేనా? నేను ఇక్కడి నుంచి ఇక్కడికి నడుము కోసం లైన్ కొట్టుకున్నా. ఆ తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి మీరు ఖర్చు కోసం 1.5 అయినా తీసుకోండి, 2 అయినా తీసుకోండి. మీకు ఖర్చు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు దీన్ని ఇట్లా షేప్ చేసుకున్న తర్వాత మనము ఇక్కడి నుంచి కొలుసుకోవాలి. ఇప్పుడు నేను చూడండి, బాగా గమనించండి, ఇక్కడి నుంచి పైనుంచే కొలుస్తున్నా. ఎందుకనేది తర్వాత చెప్తా, ఎందుకు పైనుంచి కొలుస్తున్నాను.
మనకి ఆర్మ్ హోల్ రౌండ్ అనేది కొంచెం ఎక్కువ వచ్చింది. ఎక్కువ వచ్చింది కాబట్టి నేనేం చేస్తున్నా, కొంచెం తగ్గిస్తున్నా. ఓకేనా, కొంచెం తగ్గిస్తున్నా. తగ్గిస్తే ఇప్పుడు మీకు ఆర్మ్ హోల్ రౌండ్ అనేది ఇట్లా పైకి పోతుంది. పైకి పోయినప్పుడు మనకి 8.25 వచ్చింది. ఒక్క పావు ఉన్నా ఏం కాదు, ఉంచుకుందాం పావు. ఓకేనా. ఇప్పుడు ఈ డాట్ 1 ఇంచ్, ఇక్కడ మనం డాట్ కోసం అయితే ఎంత వదులుతామో అంత డాట్ వేయాలన్నమాట. మనం డాట్ కోసం ఎక్కువ వదిలి తక్కువ వేయడం అట్లా చూడొద్దు. కాకపోతే ఇక్కడ కూడా మనం చెస్ట్ పాయింట్ అనేది చూసుకుంటాం. 10.5, ఇక్కడ ఖర్చుకు పోద్ది కాబట్టి 10.5. ఇప్పుడు ఈ 10.5 దగ్గర నుంచి ఇట్లా లైన్ కొట్టుకొని ఈ బ్యాక్ పార్ట్ అయినా మనం చెస్ట్ పాయింట్ ఎందుకు చూసుకున్నాం అంటే ఈ డాట్ అనేది ఇంతకు మించి పైకి రాకూడదు అనమాట. ఓకేనా, దానికోసం అని మనం బ్యాక్ సైడ్ కూడా చెస్ట్ పాయింట్ అనేది చూసుకుంటాం. ఇక్కడ చూడండి, హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు. ఆ తర్వాత మనకి ఇది ఇట్లా పట్టినప్పుడు ఇప్పుడు నెక్ ఒక్కటి కట్ చేయట్లేదు, ఎందుకంటే మగ్గం వర్క్ ఉందండి దీనికి, అందుకోసమని నేను నెక్ కట్ చేయట్లేదు. ఇప్పుడు మనం కట్ చేసిన తర్వాత నెక్ మీకు ఈ డాట్ వేసిన తర్వాత ఇలా వస్తుందన్నమాట. ఇట్లా వచ్చినాక మీకు ఇక్కడ ఎంతైతే కట్ అవుతుందో, ఎంతైతే ఇట్లా కిందికి వస్తుందో దాన్ని మనం కటింగ్ చేసేసుకోవాలి. ఓకేనా, ఇది కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్ చూపిస్తా, ఇది కటింగ్ చేసుకుందాం తర్వాత. ఓకేనా, ఇప్పుడు ఇక్కడ 2.25 పెట్టుకున్నాం కదా, ఇక్కడ 3 కావాలంటే ఎంత కావాలంటే అంత పెట్టుకోండి. ఇప్పుడు నేను మగ్గం వర్క్ నెక్ ఎంత ఉందో అంత పెట్టుకుంటా. ఇట్లా షేప్ చేసుకోండి. ఇట్లా బాగా రౌండ్ రావాలంటే ఇట్లా లోపల నుంచి వస్తే రౌండ్ ఎక్కువ వస్తుంది, ఇట్లా పైనుంచి వస్తే రౌండ్ తక్కువ వస్తుంది, అంతే ఏముండదు అందులో. ఇప్పుడు చూడండి, కటింగ్ చేసేటప్పుడు నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఓకేనా, ఇక్కడ అర్థం కావట్లేదు కాబట్టి ఇంకో ఇక్కడ నుంచి తీసుకుంటున్నా, 1 దగ్గర నుంచి పైకి ఒక హాఫ్ ఇంచ్. చూసారా, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా కాబట్టి నేను ఆర్మ్ హోల్ రౌండ్ అనేది ఇక్కడ నుంచి కొలిచిన, మీకు అర్థమైంది కదా. అంతే బ్యాక్ పార్ట్. మీరు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కనుక ఫాలో అయితే ఎంత ఈజీగా ఉంటుందంటే కటింగ్ అంత ఈజీగా ఉంటుంది. అసలు ఎలాంటి వాళ్ళకైనా ఇప్పుడు 36కి 4 భాగాలు చేసి పెట్టుకున్నా, ఒకవేళ మీ కొలతలు 38 ఉన్నాయి అనుకోండి, లేదు 34 ఉందనుకోండి, దాన్ని 4 భాగాలు చేసి పెట్టుకోండి. ఎక్కువ ఏం కలపొద్దు. ఎప్పుడు కలపొద్దు, డీప్ నెక్ ఉన్నప్పుడు ఇక్కడ +1 కానీ 2 కానీ హాఫ్ కానీ ఏం కలపొద్దు. దేనికి, చెస్ట్కి. అర్థమైంది కదా.
ఒకవేళ నెక్ హై ఉందంటే ఇక్కడ తప్పకుండా కలుపుకోవాలి బాడీ మెజర్మెంట్స్ అయితే. అదే సైజ్ బ్లౌజ్ అయితే కలిసే ఉంటుంది కాబట్టి వాళ్ళకి షోల్డర్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అడిగి, ఒకవేళ బిర్రు ఉంది అంటే కొంచెం కలపాలి, అది సరి కలపలేదని అర్థం. ఓకేనా? ఈ బ్యాక్ పార్ట్ని ఇప్పుడు మనం కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేసినండి. ఇక్కడ షేప్ కూడా చేసిన, మీరు చూడండి, ఇక్కడ షేప్ కూడా చేసేసుకున్నా. ఇప్పుడు మనం ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ను ఇట్లా తగ్గించండి. ఓకేనా? ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేస్తున్నాం. ఈ హాఫ్ ఇంచ్ కట్ తగ్గించి మీరు ఇప్పుడు చుట్టూ గీసుకోండి. మీరు ఒకసారి ఈ కటింగ్ అయితే చేసి చూడండి. చూసిన తర్వాత నాకైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ వరకే గీసుకుందాం. ఓకేనా? ఇక్కడ వరకు గీసుకొని ఇక్కడ మనం షేప్ ఎక్కడ చేసినామో అక్కడి నుంచి ఒక 2 ఇంచులు తగ్గించుకోండి. ఇక్కడ ఆల్రెడీ షేప్ చేసినాం కాబట్టి ఇక్కడ తేడా వస్తుంది. సారీ, డాట్ వేసిన దగ్గర నుంచి మీరు చూసుకొని 2 ఇంచులు తగ్గించుకోండి. హెవీ చెస్ట్ ఉంటే ఇంకొంచెం తక్కువ తగ్గించండి, అంటే 2 కంటే తక్కువ తగ్గించండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, మిగతాదంతా ఇది నెక్ ఒకటి వర్క్ ఉంది కాబట్టి నేను ఇది కటింగ్ చేయలేదు. అది రెడీమేడ్ వర్క్ అండి, అది వర్క్ కూడా కరెక్ట్గా లేదనమాట, కొంచెం చూసి జాగ్రత్తగా చేయాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను మెయిన్ ఏంటంటే ఈ బ్యాక్ పార్ట్ యొక్క హాఫ్ ఇంచ్ తగ్గించి మీరు గీసుకోండి. ఫ్రంట్ నెక్ మీరు బ్యాక్ నెక్తో పెట్టుకోవద్దు, మర్చిపోయి కొంచెంమంది అంటే కొత్తగా కట్ చేసేవాళ్ళు గీసేసుకుంటారు, అదొకటి జాగ్రత్త తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ ఉంది కదా, ఫస్ట్ ఒక లైన్ కొట్టుకోండి. లైన్ కొట్టుకున్న తర్వాత ఇట్లా లైన్ కొట్టుకున్న తర్వాత ఇది చూడండి, ఇప్పుడు ఆల్రెడీ ఇది ఎంత ఉందో చూసుకొని దానికంటే హాఫ్ ఇంచ్ ఇక్కడ నుంచి చూస్తున్నా, ఇందులో హాఫ్ ఇంచ్ తెలియట్లే కాబట్టి ఇక్కడ నుంచి చూసుకుంటున్నా నేను. ఈ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి లైన్ కొట్టుకోండి. ఇట్లా లైన్ లోపలికి లైన్ కొట్టుకొని ఇక్కడ నుంచి షేప్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడైనా ఇలాగే చేయాలండి, ఇట్లా చేస్తే మీకు కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఇప్పుడు మనము ఇక్కడ డాట్ వేస్తాం, ఇక్కడ డాట్ వేస్తాం కాబట్టి ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటాం. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నా నేను. ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకొని దాన్ని కింది వరకు కలుపుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా. ఇప్పుడు మిడిల్ చెస్ట్ చూసుకునేటప్పుడు ఒకవేళ సేమ్ ఉందనుకోండి, ఈ మిడిల్ చెస్ట్ ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఎట్లా పెరిగింది, చెస్ట్ కన్నా నార్మల్ చెస్ట్ కన్నా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది అంటే ఇందులో మనకి లూజ్ వచ్చేసింది. ఇప్పుడు మనం ఇంకొక హాఫ్ ఇంచ్, వీళ్ళది మిడిల్ చెస్ట్ ఎంత ఉంది, 37 ఉంది, 37 ఉంది కాబట్టి ఇప్పుడు అప్పర్ చెస్ట్లో హాఫ్ ఇంచ్ పెరిగింది. ఇది మనకు కావాల్సింది 1 ఇంచ్ మాత్రమే ఎక్స్ట్రా. 1 ఇంచ్ కావాలన్నప్పుడు మీరు దీన్ని 4 భాగాలు చేస్తే మీకు ఒక్క హాఫ్ ఇంచ్ ఇక్కడ కలిపిర్రు అంటే మీకు మిడిల్ చెస్ట్ కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? చెస్ట్ పాయింట్ చూసుకుందాం ఫస్ట్. ఇప్పుడు చూడండి, చెస్ట్ పాయింట్ వచ్చేసి 9.5 పెట్టిన తర్వాత మనం ఏం చేయాలంటే ఈ లైన్లో ఈ చెస్ట్ పాయింట్ ఎందుకు చూసుకుంటామంటే ఈ లైన్లో మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా? హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వస్తుంది, ఇది సరిపోద్ది. ఇప్పుడు ఎక్కువ తీసుకోకండి, ఇంకా తీసుకుంటే ఇందులో ఏమైందంటే లూజ్ అయింది. అయితే ఇప్పుడు మన డాట్లు ఎంత వేయాలి అనేది ఇప్పుడు మన మిడిల్ చెస్ట్ని బట్టి, మిడిల్ చెస్ట్ ఎంత ఉందో చూసుకొని, నడుము ఎంత ఉందో చూసుకొని, వీళ్ళ నడుము వచ్చేసి 32 ఉంది, నడుము ఎంత ఉందో చూసుకొని, మిడిల్ చెస్ట్ ఎంత ఉందో చూసుకొని,
ఎంత ఎక్కువ వస్తుందో చూసుకొని అంత మనం డాట్ పెట్టుకోవాలి.
అంతే. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి చూడండి, ఒక 1 ఇంచ్ పైకి షేప్ చేసుకోండి. ఇప్పుడు ఇది చెస్ట్ విడ్త్ ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి వస్తుంది కాబట్టి ఇక్కడ ఒక లైన్ కొట్టింది నేను, ఇక్కడ ఒక లైన్ పెట్టుకోండి. ఇక్కడ ఒకటింబావు, ఒకటింబావు. ఇది కొంచెం ఇట్లా రానిస్తే కుట్టు షేప్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు మనకి 4 డాట్లు కాబట్టి 4 డాట్లు కావాలి. 4 డాట్లు వద్దంటే ఇక్కడ ఎక్కువ షేప్ చేయండి. 4 డాట్ కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ షేప్ చేసుకోండి. ఓకేనా? నెక్ వచ్చేసి ఒక 6 పెడుతున్నా, కుట్టేసరికి ఇంకొక పావు పెరుగుతుంది. ఈ కటింగ్లో మనకి ఇప్పుడు నేను చెప్పినలా కటింగ్ చేస్తే మీకు ఇక్కడ నెక్ అనేది అదే బ్రాడ్గా వస్తుంది. ఓకేనా? మనం దీన్ని పెంచాల్సిన అవసరం లేదు. ఎప్పుడు క్రాస్ కరెక్ట్గా పడినప్పుడు మీకు ఇక్కడ అనేది ఈ విడత అనేది తప్పకుండా వస్తుంది. చూడండి, ఈ క్రాస్ కనుక కరెక్ట్గా మీకు పడినప్పుడు మీకు ఇంకో ఇట్లా వస్తుంది, చిన్నగా దగ్గరకు వస్తుంది, ఇట్లా వస్తుంది. వచ్చిన తర్వాత అది కుట్టేసరికి ఇట్లా స్ట్రైట్ అవుతుంది. క్రాస్ ఎప్పుడైతే కరెక్ట్గా పడుతుందో మీకు ఇంత అందులోనే వస్తుంది మనకి, మీరు బాగా గమనించండి. ఓకేనా? అంతే ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఇది కటింగ్ చేసుకుందాం.
ఒకసారి పొడవు ఎంత ఉందో చూసుకుందాం. 12.5 ఉంది. ఇక్కడ డాట్ల దగ్గర ఒక పావు ఎక్కువ తీసుకుంటున్నాను నేను. అంతే. ఓకేనా? కటింగ్ చేసుకుందాం. మనకి ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్ వచ్చిన తర్వాత ఇట్లా డాట్ పట్టిన తర్వాత మనకి ఎంత వస్తుంది అనేది కొలుచుకోవాలి. ఓకేనా? డాట్ పట్టిన తర్వాత కూడా మనకు కావాల్సిన ఆర్మ్ హోల్ రౌండ్ అనేది తప్పకుండా ఇక్కడ రావాలి. రాలేదనుకోండి ఇక్కడ క్లాత్ అనేది తగ్గుతుంది. అర్థమైందా మీకు? ఇది చాలా మందికి పోయేది ఇక్కడే, ఈ ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర, ఈ షోల్డర్ దగ్గర పోతుంది. ఇక్కడ కొంచెం పైనుంచి కటింగ్ చేస్తున్నా. ఈ డాట్ వేసిన తర్వాత చూడండి, ఈ డాట్ వేసిన తర్వాత మనకి ఇక్కడ కొంచెం బయటకు వస్తుంది. అప్పుడు కరెక్ట్ కట్ చేస్తా. ఓకేనా? ఈ డాట్ వేసినాక ఇక్కడ నుంచి చేస్తా, ఇక్కడ నుంచి కటింగ్ చేస్తా.